హాయ్ అండి, మనకైతే కస్టమరు చీర తీసుకొచ్చారండి. ఇందులో ఉన్న బ్లౌజ్ పీస్ తీసి ఫాల్ కుట్టమన్నారు. నేనైతే మొత్తం కూడా ఇప్పి చూస్తానండి. బ్లౌజ్ పీస్ అవన్నీ క్లారిటీగా తీసుకోవాలి కాబట్టి, క్లారిటీ చేసుకోవాలి కాబట్టి ఇదంతా ఓపెన్ చేసి చూసేద్దాం చీరను. ఫస్ట్ చీర మంచి కలర్ఫుల్గా ఉందండి. చూడండి, పళ్ళు సైడు చక్కగా వచ్చిందండి డెకరేషన్ అయితే. చీర చూడండి, చాలా బాగా ఉంది. సో కస్టమరు ఇష్టంతో కొనుక్కున్నారట, రేపు ప్రోగ్రామ్ ఉందన్నారు. చూడండి, పళ్ళు సైడు ఇంత చక్కగా డెకరేషన్ ఉంది, చాలా బాగా చేశారండి. సో కరెంట్ అయితే నేనైతే నైట్ పూట అండి ఇది చేసేది. కరెంట్ వచ్చింది. కరెంటు ఫస్ట్ బుక్ చేసినాక ఇలాగ మొక్కుతానండి. ఇటు లైట్కి మొక్కాను, తర్వాత అటు దేవుళ్ళ ఫోటోలు చూసి కూడా మొక్కుతాను ఒకసారి. సో అది నా నమ్మకం, దేవుడంటే భక్తి. చూడండి, చీర అంతా కూడా విప్పేస్తున్నాను. సో కస్టమర్ అయితే మార్నింగ్ వెళ్తా ఉన్నారు కాబట్టి సక్రమంగా మన పని మనం చేసి పెట్టాలి. నేను ఇలా కొలుస్తున్నానండి, బ్లౌజ్ పీస్ ఉందా లేదా అనేది క్లారిటీ కోసం కొలుస్తాను. ఇలాగా ఇలా పెట్టడం ఒక్కొక్కటి మీటర్ అండి నాకు ఇలాగ పొడవు. చూడండి, ఒకటి ఇలా పెట్టాను అంటే అది మీటర్ అన్నట్టు. ఇది చూడండి, ఇలాగా నేనైతే 5 మీటర్లు తీసుకుంటానండి. 5 మీటర్లు ఉంటే సరిపోతుంది వ్యాసు. చూడండి, ఇలాగా ఇంతవరకు వచ్చిందండి 5 మీటర్లు. ఇంకా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ బ్లౌజ్ పీస్కు సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఇదైతే హైన్స్కి వేసుకోవాలంట ఆమె చెప్పింది. అంచు మధ్యలో వచ్చింది అని చెప్పారు. ఇది పట్టులాగా వచ్చిందండి. ఇదంతా బ్లౌజుకు ఉపయోగించుకొని ఇవైతే హ్యాండ్స్కి వేసుకోవాలన్నారు. సో మన పని మనం శుభ్రంగా చేసి పెట్టాలి. మనకు ఇంత అంత చిన్న పని అనేది చూసుకోవద్దండి. మన చేతికి ఏదొచ్చినా అదే గొప్ప పనిలాగా భావించి ఇష్టంగా పని చేసుకుంటే చక్కటి ఆదాయం ఉంటుంది, చక్కటి అనుభవం ఉంటుంది, చాలా బాగుంటుంది. పని మీద మంచి బాధ్యత అనేది పెరుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడు కానీ చిన్న పని అని చెప్పి నెగ్లెక్ట్ చేయకూడదండి. ప్రతిదీ మన చేతిలోకి వచ్చింది అంటే అది గొప్పదే అనుకోవాలి. ఎందుకంటే మన చేతిలో పని ఉంది, అది చాలా గొప్ప కదా. అందుకోసమని నేనైతే ఏది ఇచ్చినా ఇష్టంగా నాకు అదే గొప్పగా ఫీల్ అయి చేస్తానండి. ఇంకా మా ఏరియాలో ఎంత వర్క్ ఇస్తారో అంతా అది నేను చేసేస్తానండి. నేను పెద్ద రాలేదు అని టెన్షన్ పడను, వచ్చింది తక్కువ అని చెప్పి ఎప్పుడు ఇదిగా తక్కువ ఆలోచించానండి. నాకైతే కస్టమర్ వచ్చారు, నేను ఏ పని ఉంటే ఆ పనికి తగ్గట్టు అయితే చేసుకోవాలని ఆరాటం ఉంటుందండి నాకైతే. మీరు కూడా అలాగే పని మీద బాధ్యత కొద్దీ ఆరాట పడుతూ చేసుకుంటే చాలా హ్యాపీగా సాగిపోతుందండి. టైం అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం కూడా 10 రూపాయలు సంపాదిస్తాం కాబట్టి చాలా బాగుంటుంది. మన అనుభవంలో మనం ఈ చేసామని ఒక అదంతేనండి, మంచిగా ఉంటుంది. మనసు అంత గొప్పగా ఉంటుంది. అంటే మనం పని చేస్తే అంత బాగుంటుంది. ఆ పని ఈ పని చూసుకుంటూ ఇలాగా చూడండి, నేను ఇక్కడ గేర్ పెడుతున్నానండి. మనం చీర ఫాలు కుట్టడానికి ఒక గేరు ఒక మెంబర్ ఉంటుందండి. ఇంకా పీకో కంటే 4 పెట్టుకోవాలి, ఇంకా చీర ఫాల్ కంటే 3 పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే 3 మీదకి గేర్ పెట్టాను, నట్టెక్కిచ్చాను 3 మీద పెట్టి. చూడండి, ఇలాగ ఫాల్ అయితే కుట్టేస్తున్నాను. ఇంకా కస్టమర్ అయితే వస్తారు కదా, దానికోసమని కింది సైడ్ ఫస్ట్ ఇలాగా కుట్టుకుంటా వచ్చానండి. నేనైతే ఎలా వస్తుంది అని అయితే చెక్ చేస్తున్నాను నేను. బాగుండాలి కదా, మరి ఏమన్నా పొరపాటు ఉన్నా ఇప్పుడే సర్దుకోవచ్చు. అందుకనే స్టార్టింగ్ కొంచెం కుట్టినాక ఎమ్మటే చూసుకోవాలండి. చూసుకుంటే ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా అప్పుడే మళ్ళీ మనం రికవరీ చేసుకొని సరి చేసుకొని కుట్టుకుంటూ రావచ్చు. చూడండి, ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. మనకు కస్టమర్ చక్కగా టైంకి అందిస్తే మళ్ళీ పని అనేది ఇస్తారు. టైంకి ఇవ్వకపోతే అంటారండి, ఏమో అడిగిస్తే ఇయ్యరో ఇయ్యరో ఇస్తారో ఇయ్యరో అని అంటారు. కాబట్టి మనకి ఇచ్చిన ఏ పనైనా కూడా అప్పటికప్పుడు పని చేసుకుంటూ ఇచ్చుకుంటూ చేసుకోవాలండి. చక్కగా పని చేసుకోవాలి. అందుకని నేను ఏమంటానంటే, ఎప్పటికైనా ఎవరైనా ఇంటి పని వంట పని చేసుకున్నాక ఊరికే ఉండేదానికంటే టైలరింగ్ నేర్చుకోండి. మీ ఇంట్లో మీ అందరికీ అవసరం వస్తుంది, మీకు అవసరం వస్తుంది. మనం ఏ జాబ్లో ఉన్నా ఏ పనిలో ఉన్నా ఖచ్చితంగా అవసరం వచ్చే పని అయితే టైలరింగ్ అండి ప్రతి ఒక్క వ్యక్తికి. కాబట్టి మన ఇంట్లో మన పిల్లలు, మన ఇంట్లో మనది, మన ఫ్యామిలీ, సో ఎంతో అవైలబుల్గా ఉంటుంది. సో గిరాకీ కుట్టినా ఇంకా సంతోషం. చూడండి, మా ఏరియాలో ఉన్న వాళ్ళైతే నాకు ఇచ్చిన వరకు పని నేను కాదనకుండా తీసుకొని కంప్లీట్ చేస్తానండి. ఇటు షాప్ పర్పస్లో చిన్నగా చూసుకుంటూ అది ఇది చూసుకుంటానండి. నాకు అయితే కస్టమర్ వచ్చారండి. సో కస్టమర్ కావాల్సింది ఇచ్చాను, మళ్ళీ కుట్టుకుంటాను. మళ్ళీ కావాల్సింది ఇచ్చి మళ్ళీ కుట్టుకుంటానండి. చూడండి, ఎంత పర్ఫెక్ట్గా పనిచేసుకుంటే మనకు అంత పర్ఫెక్ట్గా ఆర్థిక ఇబ్బందుల నుంచి వెళ్ళి నెగ్గగలుగుతాం. అందుకోసమని ప్రతి ఒక్కరు ఏ వయసు తగ్గట్టు ఆ వయసులో ఉన్న అందరూ కూడా పనిలో నిమగ్నమై ఉండాలనేది నా కోరిక ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, మధ్యలో కల్లా తోపుతున్నాను, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ అటు నుంచి వెళ్ళి ఇటు రావాలి కదా ఫాల్కు, దానికి చక్కగా ఉంటుంది. అందుకోసమని అయితే ఇలాగ చేస్తున్నానండి ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాగంతా కూడా అటు నెట్టేస్తే ఇక్కడ లోపల దిక్కేసే ఫాల్కు వేయాల్సిన కుట్టు చక్కగా వస్తుంది అనేది నా ఉద్దేశం.